Hello friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయనేది తెలుసుకుందాం. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, హనుమకొండ, వరంగల్, సిద్దిపేట, జనగాం, సంగారెడ్డి, వికారాబాద్, నారాయణపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, వనపర్తి, నగర్ కర్నూలు, రంగారెడ్డి, మహబూబ్ నగర్, యాదాద్రి భువనగిరి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి. ఈ మేరకు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులు సంభవిస్తాయని, ఈదురుగాలులు కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఏపీలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ కర్నూలు, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, వైఎస్ఆర్ కడప, నంద్యాల, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే తూర్పుగోదావరి, విజయనగరం, విశాఖపట్నం, కోనసీమ, అనకాపల్లి, కృష్ణా, పశ్చిమ గోదావరి, బాపట్ల, పల్నాడు, గుంటూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ తెలిపింది.